హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఇస్తున్న సపోర్ట్కి అయితే మాకైతే ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంది. ఇలాగే మన ఎంఎన్ కార్టూన్ తెలుగుని సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి స్టోరీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం.
సారీ అండి, నిన్నైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాం. చాలా మంది కామెంట్ చేశారు వీడియో పెట్టలేదు ఏంటక్క అని. అందుకే ఈ రోజైతే మీ ముందుకు వీడియో తీసుకొచ్చేసా. వీడియో చూడగానే మీ విలువైన మాటలు, అభిప్రాయాలను కామెంట్ చేయండి దోస్తులు. అయితే వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన MN cartoon Telugu channel అయితే ఈ రోజుతో 16K సబ్స్క్రైబర్స్ని కూడా దాటేసింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందించడానికైతే మేము రెడీగా ఉన్నాం దోస్తులు. చాలా హ్యాపీగా ఉంది, మీతో పంచుకోవాలని చెప్పేసి నేను కూడా మీ ముందుకు వచ్చానన్నమాట. నర్సక్క కూడా కనిపించట్లేదు ఈ మధ్య. నర్సక్క కాయ అని చాలా మంది నన్ను గుర్తు చేస్తున్నారు. మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ అభిమానానికి నేనైతే చాలా హ్యాపీ అవుతున్నాను దోస్తులు.
పుట్టినరోజు, పెళ్లి రోజు విషయం చెప్పట్లేదని ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్న వీడియో చేయలేకపోయాం కదా. అందుకే నిన్న వీడియోల కింద కామెంట్స్ ఎవరు పెట్టారో మేము అసలు గమనించలేకపోయామండి. సారీ సారీ, మీకు సారీ చెప్తున్నాం. ఎందుకంటే ఇంతగా అభిమానిస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకొచ్చిన మీ వల్లే కదా మేము ఇంతగా హ్యాపీగా ఉన్నాం. అందుకే ఇప్పటి నుంచి ఖచ్చితంగా చెప్తాం ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఫీల్ అవ్వకండి.
పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ దొంగ చచ్చినోడు ఎప్పటికీ అర్థం చేసుకోడు అనుకుంటా నన్ను. ప్రెగ్నెంట్ ఉన్నా అని చెప్తే ఏ ఆడపిల్లకైనా భర్త నుంచి వచ్చే సంతోషం వేరే లెవెల్ ఉంటుంది. కానీ నా దురదృష్టం ఏంట, జీవితంలో ఏ ఆడపిల్ల చెయ్యని తప్పేమైనా చేశానా నేను? రాజాను ఇష్టపడడమే నేను చేసిన తప్ప? అది పెళ్లి కాకముందు ఏం తెలుస్తుంది మనకేం తెలియదు కదా. అలాంటి సమయంలో పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. రాజా అంటే పిచ్చి ప్రేమ నాకు, అందుకే అలా చేశాను. కానీ పెళ్లి చేసుకున్నాక వీడు నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు. పొద్దున లేవగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రాత్రి 12-1 గంటలకు వస్తున్నాడు. అట్లా కూడా ఏమనట్లేదు. ఆ ఖుషి దగ్గరికి పోతున్నాడు. ఆ ఖుషి దగ్గరనే జీవితం అంతా సగం గడిపేస్తున్నాడు. కళ్ళారా చూసి కూడా ఏం చేయలేకపోతున్నాను. నా కర్మ ఇంతే అనుకుంటున్నాను. అయినా బయట పోయినాడు పెళ్ళాంని మంచిగా చూసుకోడా? పెళ్ళాంని కూడా ప్రేమగా చూసుకుంటారు, కానీ వీడు మాత్రం అలా లేడు. ఆ ఖుషికే ప్రేమ చూసుకుంటున్నాడు, నన్నేం ప్రేమ చూడట్లేదు అసలు. భార్యలాగా కూడా చూడట్లేదు, ఇంట్లో ఒక పని మనిషిలాగా కూడా చూడట్లేదు.
సుధా,
రాజా, ఇది కలనా నిజమా?
ఒక్కసారి నీ చేయి మీద గిల్లనా?
ఆ గిల్లు రాజా. ఆ బా, నిజమే నిజమే. రా రాజా, కూర్చో ఇలా.
ఏంటి సుధా అలా ఉన్నావు, ఏమైంది? ఏడుస్తున్నట్టు కళ్ళంతా రెడ్డుగా అయిపోయాయి.
అది ఏం లేదు రాజా, బాగానే ఉన్నాను.
లేదు, నువ్వు తడబడుతుంటేనే మాటలలోనూ తెలుస్తుంది. ఏమన్నాడో చెప్పు వాడు. మళ్ళీ వార్నింగ్ ఇవ్వనా? నాలుగు దంతేనే వాడు చక్కగా అయ్యేటట్టున్నాడు. నువ్వు చెప్పకుండా దాచుకుంటే నాకు తెలియదు అనుకుంటున్నావా ఏమి? నువ్వు అవన్నీ పాతయే మనసులో పెట్టుకోకు సుధా. ఇప్పుడు మంచిగా కలిసి ఉంటున్నాము, మంచిగా ఉండేటట్టు చూసుకో. చుట్టరికం లాగా రాను పోవడానికి మంచిగా ఉన్నాము ఫ్యామిలీ. ఇప్పుడు ఏదన్నా అయితే నువ్వు నాకు చెప్పొచ్చు, నేను నీకు చెప్పొచ్చు. నాకు కూడా నువ్వు లత విషయంలో చాలా హెల్ప్ చేసావు సుధా. అవన్నీ మనసులో ఏం పెట్టుకోలేను నేను పాతవి. ఇప్పుడు మంచిగా ఫ్రెండ్లీగా ఉందాం. అవన్నీ ఏమి మాట్లాడడానికి రాలేదు నేను. ఎలా ఉన్నావో చూసిపోవడానికని వచ్చాను. కానీ నీ ముఖంలో ఏదో తేడా కనిపిస్తుంది. మళ్ళీ ఏదో అన్నట్టున్నాడు వాడు.
లేదు రాజా, బాగానే ఉన్నాను నేను. మామూలుగా నువ్వు వచ్చిన సంతోషంలో అలా వస్తుంది నా మాట.
నా మీద ఒట్టే సుధా, నువ్వు విషయం చెప్పకపోతే మళ్ళీ ఎప్పుడు నీ గడప దొక్కను.
నిజంగా రాజా, చాలా బాధలో ఉన్నాను నేను. ప్రెగ్నెన్సీ వచ్చిన సమయము భర్తకు చెప్పుకుందామని సంతోషంతోనే వాడితో చెప్తే నన్ను కొట్టరాని చోట కొట్టి కొట్టి నన్ను మెత్తగా చేశాడు. మొత్తం కడుపు మీద తన్నిండు, పీక మీద అడుగు పెట్టిండు. హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు. చాలా బాధ పెడుతున్నాడు రాజా.
ఆడు అసలు మనిషా పశువు అనుకుంటున్నాడా? ఆడపిల్లని చూడకుండా కూడా కడుపు మీద దన్నడం ఏంటి, పీక మీద అడుగు పెట్టడం ఏంటి? ఉన్నాడా వాడి ఇంట్లో?
లేడు రాజా, ఎక్కడికో వెళ్ళాడు బయటకే. పొద్దున్నే వెళ్తాడు, రాత్రి 12-1 గంటలకు ఇంటికి వస్తాడు. అట్లా కూడా ఏమనట్లేదు రాజా. ఇప్పుడు బాగా కడుపు నొప్పిగా ఉంది, హాస్పిటల్కి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను. ఏడుస్తూ కూర్చొని ఉన్నాను, కానీ వాడు మాత్రం పట్టించుకోడు రాజా.
సరే, వాడి సంగతి తర్వాత చూస్తాను కానీ పద హాస్పిటల్కి వెళ్దాం.
వద్దు రాజా, నిన్ను నన్ను ఇలా చూసారంటే పబ్లిక్ అంతా మళ్ళీ అనుమాన పడతారు, లతకు చెప్తారు. పచ్చని సంసారంలో నిప్పులు పోసిందని అవుతాను. వద్దు రాజా, ఇప్పటికే ఎంతో మంది ఎన్నో రకాలుగా అనుకుంటున్నారు మన గురించి. వీడికి ఇంకా అనుమానం పోలేదు.
నేను చేసిన తప్పు మళ్ళీ నాకే కొడుతుంది రాజా, వద్దు, నేనే ఎలాగోలా వెళ్తానులే రాజా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు సుధా, నడు సప్పుడేక. ఎవరో ఏమో అనుకుంటారని ఆడపిల్ల కడుపు నొస్తూ ఉంటే అది ప్రెగ్నెంట్ ఉన్న ఆడపిల్లని ఇలా వదిలేసి వెళ్తానా? నడు, ఎవరి మాట వినేది లేదు, ఎవరి మాట పట్టించుకునేది లేదు.
నా గురించి లతకు బాగా తెలుసు. అలా ఎలా అర్థం చేసుకుంటుంది చెప్పు? ప్రపంచం అంతా ఒక సైడ్ అయితే లత మాత్రం ఒక సైడ్ తెలుసా? లత మనసు గురించి నీకు తెలీదు.
సరే రాజా, నీ మాట మీద గౌరవంతో వస్తున్నాను, కానీ నాకు ఎలాంటి ఉద్దేశం లేదు నీ మీద. మంచిగా ఫ్రెండ్లీగా ఉందామన్నావు ఆ రోజే, ఇంకా నేను ఆ రోజే డిసైడ్ అయిపోయాను మన ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అని. అంతేగాని ఇంకెలాంటి ఉద్దేశం లేదు. వేరే వాళ్ళు ఏం అర్థం చేసుకొని మనల్ని విడదీస్తారని ఒక్కటే ఒక భయం అంతే. ఇంతగా ధైర్యం చెప్తున్నావు కదా, నేను కూడా హ్యాపీనే. అయ్యో వర్షం వస్తున్నట్టుంది రాజా, తడిచిపోతాము. అక్కడ ఏమైనా చెట్టు కింద నిల్చుందాం పదా కాసేపు.
సరే సరే ఆగు, ఆ చెట్టు కిందకి పోయి ఆపుతాను. అబ్బా చినుకు చినుకులు పోయి పెద్దగా వస్తుంది వర్షం. ఇప్పుడు ఎట్లా అబ్బా, ఇక్కడ ఇల్లులు కూడా ఏమీ లేనట్టున్నాయి. ఊరు బయటకు వచ్చేసాం మొత్తం మనం.
చిన్న చిన్న చినుకులు పోయి పెద్ద వర్షమే వస్తున్నట్టుంది రాజా, ఇప్పుడు ఎలా, ఏం చేద్దామంటావు?
చెట్ల కింద కూడా నిల్చోవడం మంచిది కాదు సుధా, పిడుగుపడే అవకాశం ఉంటుంది. మరి ముందుకు వెళ్ళి చూద్దామా, అక్కడ ఇండ్లు ఏమైనా కనిపిస్తాయేమో.
సరే రాజా, వెళ్దాం పదా. అమ్మా
సుధా
సారీ రాజా, ఏమనుకోకు, కాలు జారి పడిపోయాను.
ఓకేలే, నువ్వు కావాలని ఏమైనా చేసావా? కాలు జారింది పడ్డావు, నా మీద పడ్డావు కాబట్టి సరిపోయింది, లేదంటే కడుపుకు దెబ్బ ప్రాబ్లం అయ్యేది సుధా. మంచిదే జరిగిందిలే, పద ఇంకా ముందుకు వెళ్దాం.
ఇదేంటి, రాజా సుధా ఇద్దరు ఒక దగ్గర ఉన్నారేంటి? అది కూడా బైకు మీద వచ్చారేంటి? విచిత్రంగా ఉందే. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారబ్బా ఇంత వర్షంలో? ఇదేదో మ్యాటర్గా ఉంది, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది. అబ్బా నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఊళ్ళో వాళ్ళు చూసారంటే మామూలు థ్రిల్ ఉండదు. అందులో లత చూసిందంటే ఇంకా ఇంకా థ్రిల్లు. అబ్బా నాకైతే పండగో పండగ. ఆల్రెడీ పెళ్లి కాకముందు ఇవన్నీ చదివేశాడు రాజా. ఇప్పుడు ఏబిసిడీలు చదువుతున్నట్టున్నాడు జెడ్ వరకు. ఆహా బాగానే ఉంది, వీళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఈ అడవిలోకి వచ్చి వర్షంలో అబ్బో డూయెట్ వాడుకుందాము, ఏడ వాడదామా అని చూస్తున్నట్టున్నారు. అందులో నాకు కనిపించేశారు. ఇంకా చూసుకో, నేను ఊళ్ళో అందరికీ డప్పు ఒకటి లేకుండా సాటింపు చేస్తాను కదా.
ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడన చుట్టి హంసలా నడిసి వచ్చి చిట్టమ్మా, మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా.
అద్దమంటి మనసు ఉంది, అందమైన వయసు ఉంది, అంతకన్నా తెచ్చేది ఏంటి కిట్టయ్యా? ఈ పేదవాళ్ళు ఇచ్చేది ఏంది కిట్టయ్యా? ఏంటి రాముడు, ఈ రోజు జోరు జోరుగున్నావు, పాట మీద పాటలు పాడుతున్నావు, ఏం దొరికిందో ఏంటి?
మీరేమన్నా తక్కువ తిన్నారా అమ్మా? నాకు కూడా కోరస్ ఇస్తున్నారు కదా. నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అమ్మా. అందుకే మిమ్మల్ని చూస్తే సావిత్రిలాగా అనిపించారు, పాడాలి అనిపించింది పాడానమ్మా, తప్పుగా అనుకోకండి.
అవునరా రాముడు, కోరస్ ఇవ్వాలనిపించింది ఇచ్చాను, కానీ ఏంటి సంగతులు? మంచిగున్నావా? పిల్లలందరు బాగున్నారా? ఎలా నడుస్తుంది రాజుగారి వ్యవసాయం?
అందరూ మంచిగున్నారు గంగమ్మ, మీరందరూ మంచిగున్నారా? అయ్యగారు కనిపించట్లేదు ఈ మధ్య.
లేదు రాముడు, రోజు వస్తున్నాడుగా బలరం తీసుకొని ఇక్కడికే. పొలం చూసుకున్నట్టయితుంది, బలరం చూసుకుంటాను, నువ్వు ఇంటికాడ పని చేసుకో అంటున్నాడు. ఈ మధ్య నేను ఇంటికాడనే ఉంటున్నాను, ఎక్కువ ఆయననే వస్తున్నాడు రాముడు. ఈ రోజు వడ్లను కాంట పెట్టడానికి వెళ్ళాడు పక్క ఊరికి, అందుకే నేను వచ్చాను.
అవునా గంగమ్మ గారు, మా లతమ్మ గారు ఊరికే మిమ్మల్ని గుర్తు చేస్తారండి.
ఆ లత బాగుందా రాముడు?
పర్వాలేదమ్మగారు, 2-3 రోజుల నుంచి బాగానే ఉంటున్నారు. పాప పోయిన బాధలు మొన్నటి వరకు అయితే అన్నం తినకుండా వంట చేయకుండా చాలా బాధలో ఉండే, కానీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కోలుకుంటున్నారు. నేను హైదరాబాద్ వెళ్ళానమ్మా మొన్న 2 రోజుల కింద. హరితమ్మ గారు కూడా కనిపించారు, అడిగినని చెప్పమన్నారు మిమ్మల్ని.
అవునా రాముడు, ఏం పని మీద వెళ్ళావేంటి? హరిత బాగుందా? బాబు కూడా బాగున్నాడా? వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళావా?
వెళ్ళానమ్మా, డ్యూటీకి వెళ్తున్న టైంలోనే వెళ్ళాను. ఇంకా రా రాముడు లోపలికి, టీ తాగుదు కానీ తిందు కానీ అన్నారు, కానీ నాకు ఇంకా పని ఉందమ్మా, వేరే పని మీద వచ్చాను నేనని చెప్పాను అమ్మగారు. అయితే విషయం ఏంటంటే, శ్రీధరు ఊరు బయట పాడుబడ్డ బిల్డింగ్లో ఉంటున్నాడు కదా వాళ్ళ ఫ్రెండ్తో. ఆ విషయాన్ని లతమ్మ గారు హరితమ్మ గారికి చెప్పమని చెప్పారు, అందుకే వెళ్ళి చెప్పానండి. ఈ విషయం మీతో కూడా చెప్పమన్నారు, కానీ నాకు వీలు కాక మీ ఇంటికి రాలేదండి. ఆ శ్రీధర్ బాబు మళ్ళీ వచ్చాడు, ఊరు బయట పాడుబడ్డ బిల్డింగ్ని మంచిగా చేసుకొని అందులోనే ఉంటున్నాడు అమ్మగారు.
అవునా, మళ్ళీ ఈడు ఏం కంప పెడతాడో ఏమో మరి. ఊరు బయట ఇంట్లో ఏం చేస్తున్నాడు? అది వాళ్లకు సంబంధించిన ఇల్లే అంట.
అయితే వాళ్ళ అమ్మ నాన్నకు తెలియకపోదు కదా. వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తున్నారు? మందలించి నాలుగు అన్నీ ఇంటికి తీసుకొచ్చి కోడల్ని తెచ్చుకోమని బుద్ధి చెప్పాలి కదా. ఏం చేస్తున్నారు మరి? వాళ్ళు పెద్ద మనుషులు అవుతున్నారు కానీ కొంచెం కూడా బుద్ధి లేదు.
ఇంకా వాళ్ళ సంసారం విషయం వాళ్ళ గోల ఏంటో అమ్మా, మనకైతే తెలియదు కానీ శ్రీధర్ బాబు అలాంటి పని చేయకూడదు అసలు. లతమ్మ గారిని ఊరికి అలా అనడం ఏం బాగాలేదండి, నాకైతే నచ్చలేదు. రాజాగారు అయ్యేపటికే ఊరుకున్నారు కానీ ఇంకా వేరే వేరే వాళ్ళు అయితే వాడిని అసలు ఈ ఊళ్ళో నుంచే తన్ని తరిమేసేవాడు. ఇంకా రాజబాబు ఏమో క్షమించాడు కానీ నాలాంటి వాడిని అయితే మెడలు పట్టుకొని ఊరు బయట గెంటేసే.
సరే రాముడు, ఇంకా ఆ గోలంతా మనకెందుకు కానీ ఇంకా నీ పని ఏందో చూసుకోపో. నా బర్రెలు ఎక్కడ దాకా పోయినాయో ఏమో. నేను ఈయన ముచ్చట పెట్టుకుంటూ నిలబడ్డా, ఆ బర్రెలు అటు పోయినట్టున్నాయి. లతకు నేను చెప్తానులే జాగ్రత్తగా ఉండమని. నువ్వు పని చూసుకోపో రాముడు, మళ్ళా రాజు కోపమైతాను నీ మీద.
సరే అమ్మగారు, జాగ్రత్తగా వెళ్ళండి. గంగమ్మ గారు కల్మషం లేని మనసు, పాపం నేను పాట పాడంగానే నాకు పోటీగా పాట పాడారు. <laughs> చాలా సంతోషం అనిపించింది ఈరోజు గంగమ్మ గారిని చూస్తే. ఆవిడ్ని చూస్తే చిన్న పిల్లల మనస్తత్వం చిన్న పిల్లని చూసినట్టే అనిపిస్తుంది. చాలా మంచి మనసు, ఎవ్వరికి తెలిసి హాని చేయదు, తెలియకుండా కూడా హాని చేయదు. అందరు బాగుండాలని కోరుకుంటారు.
లడ్డు, స్కూల్లో ఏం చెప్పారా ఈరోజు మీకు? మమ్మీ, ఈరోజు ABCDలు మొత్తం Z వరకు చెప్పమన్నారు మా టీచరు. మరి చెప్పావా? నువ్వు వెరీ గుడ్ నాన్న, చెప్తావు నాకు తెలుసు. చెప్పాను మమ్మీ, మొత్తం చెప్పాను. ABCDలు Z వరకు మొత్తం నేనే, క్లాస్లో ఫస్ట్ నేనే మమ్మీ. ఇదంతా కుక్క పిల్ల మహాత్మ్యం అన్నమాట. నువ్వు చెప్పినట్టు వింటున్నావు. దానికి ఫుడ్ పెట్టావా మరి? మార్నింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ పెట్టావా? పెట్టాను మమ్మీ. అది పాలు తాగింది, అన్నం కూడా తిన్నది, నువ్వు తెచ్చిన ఫుడ్ కూడా దానికోసం పెట్టేశాను మమ్మీ. మంచిగా ఆడుకుంది, ఇద్దరం మంచిగా ఆడుకున్నాం. నేను చదువుకున్నాను, అది ఆడుకుంది. మరి తన పేరు ఏం పెడదాం అనుకున్నావు లాస్ట్ కి? అది దాని పేరు ఏం పెట్టాలి అంటే బిల్లు, బిల్లుగాడు. వావ్, సూపర్! బిల్లు అని పిలుద్దాం ఇప్పటి నుంచి దాన్ని. దానికి నేర్పించాలి, పిలిచి అన్నం పెట్టాలి, బయటకు తీసుకెళ్ళాలి, వాకింగ్కి తీసుకెళ్ళాలి.
నువ్వు గార్డెన్లోనే వాకింగ్ చేయాలి, రోడ్డు పైకి వెళ్ళొద్దు, సరేనా?
అవును మమ్మీ, రోజు మార్నింగ్ మన గార్డెన్లోనే తిరుగుతాను నేను. రోజు దానికి ఫుడ్ పెడతాను, వాకింగ్ చేపిస్తాను. స్కూల్ కింద వచ్చిన తర్వాత దానికి కూడా ఏబిసిడీలు నేర్పిస్తాను.
అది ఏబిసిడీలు నేర్చుకుంటుందా నీ సరిగ్గా?
నేర్పిస్తాను మమ్మీ.
వెరీ గుడ్, వెరీ గుడ్ నానా, నేర్పించాలి. నువ్వు కూడా మంచిగా చదువుకోవాలి. మరి దానికి కూడా నేర్పిస్తానంటే నేనెందుకు వద్దంటాను, నేర్పించు. కానీ నువ్వు కూడా మంచిగా చదువుకో, అల్లరి చేయొద్దు. స్కూల్లో కూడా కుక్క పిల్ల మీదనే మనసు పెట్టొద్దు. వచ్చిన తర్వాత ఆడుకోవాలి దాంతో. కానీ ఆ స్కూల్లో ఉన్నప్పుడు దాని గురించి ఏం ఆలోచించొద్దు, సరేనా?
సరే మమ్మీ, నేనేం దాని గురించి ఆలోచించను, మంచిగా చదువుకుంటాను. నాకు కొత్త దోస్తులు కూడా అయ్యారు మమ్మీ స్కూల్లో.
ఓ అవునా నానా, ఏం పేరు మీ ఫ్రెండ్ పేరు చెప్పు.
అవును మమ్మీ, సురేష్, రాకేష్ నా ఫ్రెండ్స్ అయ్యారు.
వెరీ గుడ్, వాళ్ళతో నువ్వు మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి. సండే రోజు కూడా మన ఇంటికి రమ్మని చెప్పాలి, మనం కూడా వాళ్ళ ఇంటికి వెళ్దాం, మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకుందాం. మనము సిటీలోనే ఉంటాం కాబట్టి అందరితో మంచిగా ఉండాలి నానా.
సరే మమ్మీ, మంచిగా ఉంటాను. ఇప్పుడైతే నాకు నిద్ర వచ్చేస్తుంది మమ్మీ, పడుకుంటాను. నువ్వు కూడా పడుకో. Good night.
సరే నానా, గుడ్ నైట్, పడుకో. మళ్ళీ ఎవరబ్బా మొన్న కొట్టినట్టు అదే టైంకి వచ్చి కొడుతున్నారు. డైలీ కొట్టి కొట్టి వాళ్ళే వెళ్తారు. పోని కొట్టుకొని ఎంతసేపు అయినా డోర్ కొట్టుకోండి రా, కొట్టుకోండి. అబ్బా నిద్ర పోనిచ్చేటట్టు లేరు కదా వీళ్ళు. ఎవరై ఉంటారబ్బా ఈ రాత్రి వస్తున్నారు, డైలీ డోర్ కొడుతున్నారు, గుసగుస మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు ఎవరై ఉంటారు? ఈరోజు ఇక వీళ్ళ సంగతి చెప్తాను, వెళ్ళి చూస్తాను అసలు వాళ్ళు ఎవరు ఏంటో. కిటికీల నుంచి అయినా సరే వాళ్ళ ఫేస్ని అయితే చూడాలి ఈరోజు. ఎవరు పిలువరు చెయ్యరు, కాలింగ్ బెల్ కొడుతూనే ఉన్నారు. ఎవరది? మిమ్మల్ని అడిగేది, నోరు లేదా ఎవరంటుంటే? నా మాటలు వినిపించగానే కాలింగ్ బెల్ కొట్టడం ఆపేస్తున్నారు. దొంగలా అసలు వీడు శ్రీధర్ గాడా అనేదే తెలియట్లేదు నాకు. మొన్న మాట్లాడుకున్నాడు కదా వాడే, శ్రీధర్ గాడు ఇంకొకడు కలిసి చేస్తున్నారు ఇదంతా కథ. ఇప్పుడు వీళ్ళను పట్టుకునేది ఎలా? రేపటి నుంచి ఎవరినైనా మా డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఇక్కడ ఉండమని చెప్తాను. అలా అయితే వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. అంత ధైర్యం ఇంకెవరికి ఉంటుంది? శ్రీధర్ గానికి తప్ప ఇంకెవ్వరికి ఉండదు అంత ధైర్యం. వాడే, 100కి 100 పాళ్ళు వాడే.
అరే వచ్చినట్టున్నారా వాళ్ళు, డోర్ దగ్గర నిల్చున్నట్టున్నారు. పిలు మేడం మేడం అని పిలువురా.
హరిత, నేను శ్రీధర్ని, డోర్ తీయు, నీతో మాట్లాడాలి.
అమ్మో, వీడెంత ధైర్యంగా అడుగుతున్నాడు చూడు. డోర్ తీయు, నేను శ్రీధర్ని అంటున్నాడు. ఇప్పుడు డోర్ కనుక తీస్తునంటే ఇంకా నేను ఒక్కదాన్ని ఉన్నానని చెప్పేసి కొట్టినా కొడతాడు. వానికి అస్సలు ఛాయిస్ ఇవ్వను నేను. వాడిని రెడ్ హ్యాండెడ్గా మళ్ళీ మా డిపార్ట్మెంట్కి పట్టిస్తాను. దాచుకుంటున్నావు కదా, దొంగచాటున రాత్రి టైంలో వస్తున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే పగటి పూట రావాలిరా.
వసే హరిత, డోర్ తీ అని మర్యాదగా అడుగుతున్నప్పుడు తీయవేంటే?
ఎందుకు తీయాలరా డోరు? దొంగలాగా రాత్రి టైంలో వస్తున్నావు. పట్టపగలు వచ్చి మాట్లాడినాతోని ఏంది, ఏం మాట్లాడుతున్నావు? ఒసే గిసే చక్కగా మాట్లాడు, పండు రాలగొడతా.
తీస్తున్నావా లేదా? నేను కనుక వస్తేనంటే నీ పని చేస్తా. తీయు మర్యాదగా తీ.
తీయరా, ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఏయ్, ఎన్ని రోజులే నీ నాటకాలు ఇలా? ఆ దగ్గర పడ్డాయే నీకు రోజులు, అందుకే ఇలా రెచ్చిపోతున్నావే. నాతో పెట్టుకున్నావు నువ్వు, ఆ శ్రీధర్తో పెట్టుకున్నావు, ఏమైపోతావో చూడు.
డోర్ తీయాలంటే ఆ డోరు వీడికి భయపడితే ఉచ్చబోసుకొని మరీ డోర్ తీస్తా. వీడు అసలు నన్ను తక్కువ అంచనా వేస్తుండు. పోరా పో, నీలాంటి వాళ్ళని ఎంతో మందిని చూస్తున్నాను నేను. ప్రపంచంలో జరిగే అన్నీ చూసుకుంటూ వస్తున్నాను. నేనేమైనా నువ్వు కూసో అంటే కూసో, లేవంటే లేవనే ఆడదాన్ని గాను. నీ జుట్లో పుట్టిందాన్ని, నీ నాటకాలన్నీ నాకు తెలుసు. పో, పోయి పని చేసుకోపో. హరిత భయపట్టిస్తే భయపడుతుంది, బెదిరించి డోర్ తీసి నేను లొంగ తీసుకుంటా, నేను మళ్ళా దాని దగ్గరకు బాబు దగ్గరికి పోతా, నేను మంచిగా ఉంటా, మళ్ళీ డ్యూటీ నా నేను సంపాదించుకుంటా అనుకుంటుండే వీడు. ఎదవా, నా దగ్గర వీడి నాటకాలు నడవవు కదా, ఆ విషయం వీడికి తెలియదు. లడ్డుగాన్ని చూసి కూడా కనీసం జాలి పడట్లేదు వాడు. నా కొడుకు నా భార్య అని వాడికి ప్రేమ ఉంటే ఎప్పుడో ఇవన్నీ తప్పులు ఒప్పుకొని నేను మళ్ళీ డ్యూటీ చేసుకుంటా అని కాళ్ళ మీద వచ్చి పడేవాడు. కానీ వాడు డిమాండ్ చూడు ఎలా చేస్తుండు, డోర్ తీస్తావా లేదా అని ఘోరంగా బెదిరిస్తుండు. ఈరోజు ఎట్లయినా సరే వాడి సంగతి అంతా ఆఫీస్లో చెప్తాను. నా మీదకి ఇలా రోజు వేరే వాళ్ళని తీసుకొని డోర్ తీస్తావా లేదా అని బెదిరిస్తున్నాడని చెప్తాను, వాడి సంగతి చెప్తాను. అసలు తండ్రి నీడ కూడా పడనీయను వీడి మీద. ఆన్లాగానే తయారైతే నేను ఉన్న ఒక్క కొడుకును కూడా పోగొట్టుకొని బతకలేను అసలు. అందుకే వీడినన్నా మంచిగా పెంచుకొని మంచిగా ఉంటాను.